హలో అండి. మీ అందరికీ తెలిసిందే కదా! నేను 7 శనివారాలు వ్రతం చేస్తున్నానని.
ఈ
శనివారం నాది ఏడో వారం అండి. ఏడో వారం అంటే ఆషామాషి కాదు. చాలా చాలా పనులుంటాయి. అయ్యవారికి ఎప్పటి అలంకారం కంటే కొంచెం ఎక్కువే ఉంటుందన్నమాట ఈ వారం అలంకరణ.
ఈ ఎందుకు
ఎందుకంటే ఏడో వారం అంటే అన్ని ఏడేసి పెట్టాలి కదండీ. పువ్వులు, పళ్ళు, ప్రసాదాలు అన్ని 7 రకాలు ఉండాలి కదా! ఏం మర్చిపోయినా లోటు చేసినట్టు ఉంటుందని చెప్పి ముందు రోజే బజార్‌కి అయితే వెళ్ళామండి మా స్వామి నేను.
చాలా
చాలా చాలా లిస్ట్ రాసుకొని మరీ వెళ్ళాము. అయినా సరే మర్చిపోయామన్నమాట పూజ టైంలో.
ఒక రకమైన
పండు ఇంకా పువ్వు మర్చిపోయామండి. మళ్ళీ వెళ్లారనమాట మా స్వామి. మార్కెట్‌లో బజార్ చేస్తున్నప్పుడు నా ఫాలోవర్ ఒకరు కనిపించారండి. చాలా చాలా హ్యాపీగా తను మాట్లాడిందనమాట. మేము వీడియోస్ చూస్తాం అక్క, చాలా బావుంటాయి. నేను మీ ఫాలోవర్‌ని అని చెప్పి. ముద్దు ముద్దుగా క్యూట్‌గా ఒక పాప కూడా ఉంది తనకి.
అక్క, నీ వీడియోస్ అన్ని చూస్తుంటానక్క.
అమ్మో, ఎంత క్యూట్ ఉన్నదో.
ఏదైనా మనల్ని ఒకళ్ళు ఫాలో అవుతూ మన పద్ధతులన్నీ కూడా నచ్చాయి. మేము కూడా మీకులాగే చేస్తున్నాము అంటే కొంచెం చాలా హ్యాపీగా ఉంటది కదా!
ఇంకా
7 రకాల పువ్వులు కూడా తీసుకున్నామండి. అయ్యవారికి తులసిమాల ఖచ్చితం కదా! ఎన్ని సార్లు చెప్పినా సరే మరీ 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 డౌట్స్ అడుగుతూనే ఉన్నారండి. ఏం చేయను నేను?
ఫుల్
వీడియో చేసి పెట్టాను యూట్యూబ్‌లో అంటే ఎవరు చూడరు కానీ మళ్ళీ మళ్ళీ నన్ను అడుగుతూనే ఉన్నారు ఈ షార్ట్‌లో. నేనేం చేయను?
అయినా
అయినా సరే మీ డౌట్స్ అన్నిటికీ కూడా మళ్ళీ నేను వీడియో చేశాను. ఈ వారం ఏడో వారం.
ఈ
శారీ కరెక్ట్‌గా స్కిప్ చేయకుండా ప్రతిదీ చూస్తే మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయితాయి. ఇంకా సమయానికి ఇంట్లో మా మమ్మీ ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు దండలు కుట్టిన సాయం అయితే చేశారండి నాకు. అయ్యవారికి బాగా అలంకరించాలనిపించింది నాకు ఈ ఏడో వారం. ఇలానే అలంకరించుకోవాలని నేను చెప్పట్లేదండి. నాకు ఇలా నచ్చింది, ఇలా చేశాననమాట.
సో నా
ఏడో వారం పూజ ఎలా ఉందో చూసి కామెంట్ చేసేయండి.
నెక్స్ట్.
నెక్స్ట్ వీడియోలో మీట్ అయిదాం. Bye bye.
Govinda Hari Govinda Govinda Hari Govinda, ఆపద మొక్కుల గోవింద.